వీడి జీవుడు విలక్షణమైన వాడు, అంటే ఆ లక్షణాలు లేవు వీడికి, విలక్షణమైన వాడు. ఈ సిద్ధాంతము శృతులతో యుక్తులతో అనుభూతులతో కూడినట్టిది. నేను చెప్పినంత తేలిక కాదు నాన్న. శృతులు అనగా శాస్త్రం వినాలి నువ్వు. తర్వాత ఏం చేయాలి? నీ యొక్క తెలివితేటలతో, యుక్తి అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే యుక్తాయుక్త విచక్షణా జ్ఞానాన్ని యుక్తి అంటారు. అంతేగాని నిన్ను ముంచడం ఎట్టా అని వేసేది కుయుక్తి, అది యుక్తి కాదు, దాన్ని కుయుక్తి అంటారు, కుచితమైనటువంటి యుక్తి. అర్థమైంది? మనం ఎక్కువ వాడేది అదే ఇవాళ ప్రపంచంలో. అర్థమైందా? యుక్తి అంటే అర్థం. ఎందుకంటే మా గురువుగారు చెప్పేవారు, ఆయన ఏమిటంటే చెప్తే యుక్తి, భుక్తి, భక్తి, ముక్తి. సో యుక్తితో భుక్తి సంపాదించుకో అంటే నీవు న్యాయమైన మార్గంలో యుక్తాయుక్త విచక్షణా జ్ఞానంతో ఈ పని చేసి నేను సంపాదించనా సంపాదించకూడదా, ఈ దొంగ పని చేసింది నేను తింటే ఏమవుతుంది అనేటువంటి జ్ఞానంతో ఉండి నీ భుక్తిని సంపాదించుకో. అప్పుడు అది పవిత్రం అవుతోంది, యజ్ఞం అవుతోంది. చేసిన తర్వాత ఆ విధంగా నువ్వు ఉండడం అలవాటైతే నీకు కలిగేది ఏమిటి? భక్తి భగవంతుని మీద. అంటే నిష్కామ కర్మ. మొట్టమొదటి రెండు కూడా నిష్కామ కర్మ. అప్పుడు నీకు భక్తి ఏర్పడుతుంది. ఆ భక్తి ద్వారా ఏర్పడేది ముక్తికి మార్గం. అప్పుడు గురువు నీకు దొరుకుతాడు ఆటోమేటిక్గా. నీ దోవలో ఉంటే నీకు ఆటోమేటిక్గా గురువు దొరుకుతాడు, నిన్ను పైకి ముక్తి మార్గానికి వెళ్ళేవాడిని తీసుకెళ్తాడు. ఆ విధంగా ఇక్కడ శృతులతో అంటే మనం వినే వినేదాని ద్వారా, యుక్తులతో అంటే యుక్తాయుక్త జ్ఞానంతో నీవు అనుభూతులతో కూడినటువంటిది. అంటే నీవు ఇవన్నీ చేస్తున్నప్పుడు నీకు కొన్ని అనుభవాలు కలుగుతాయి. ఇది చేసింది మంచిది కాదు, ఇది మంచిది అనేటువంటివన్నీ తెలుస్తాయా లేదా? అది నీకు కలిగే అనుభవమే కదా. అవన్నీ వస్తూ ఉంటాయని చెప్తున్నాడు ఆ సిద్ధాంతం ప్రకారం చేస్తే. తర్వాత బుద్ధి వృత్తుల ద్వారా ఉండే ఈ బంధనమే ఆత్మలో త్రిగుణ వృత్తులను దానం చేస్తున్నది. అంటే ఈ బుద్ధికి ఉండేటువంటి వృత్తులు ఏవైతే ఉన్నాయో, అంటే రకరకాలైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇవి మన బంధించి, ఆత్మ అంటే పరమాత్మ ఉన్నాడు కదా, ఆయనకు కూడా ఈ త్రిగుణమైన వృత్తులు ఉన్నట్టుగా మనకు అనిపిస్తోంది. అర్థమవుతుందా? ఎందుకని నువ్వు ఏ పని చేసినా వెనకాల భగవంతుడు ఉన్నాడు కదరా. మనం ఏం చేస్తున్నాం? భగవంతుడు చేస్తున్నాడు అనుకుంటున్నాం. ఇవి నిజానికి ఆయన చేయటల్లా మనం బుద్ధి వృత్తులు చేస్తున్నాయి. గుణాలు ఎవరికి ఉన్నాయని చెప్పాం ఇందాక? బుద్ధికి ఉన్నాయి వృత్తులు అని చెప్పాం. సో మన బుద్ధి వలన ప్రవర్తన వలన మనలో చేస్తున్న పనులు వెళ్తున్నాయి. కానీ మన ఆత్మ పరమాత్మ ఏదైతే ఉన్నాడో ఆయనకి కూడా ఇవి ఉన్నాయని మనం అనుకుంటున్నాం. కాబట్టి భగవంతుడు నా చేత తప్పు చేయిస్తున్నాడు, అందరిలో ఉన్నాడని అన్నావు కదా నువ్వు, కాబట్టి నాకు భగవంతుడు మా తప్పు పని చేసే పని అలవాటు చేశాడు, నా తప్పేం లేదని మాట్లాడు.
అర్థమైందా? తర్వాత కనుక ఈ మూడు వృత్తుల కంటే విలక్షణమైన వానిలో అనుగతమైన నా తురీయ తత్వంలో సుస్థిరంగా ఉండి ఈ బుద్ధి యొక్క బంధనం పరిత్యజించు. నేను ఇందాకేం మనవి చేశాను బాబు? మానవులందరూ చేయించవలసిన ప్రయత్నం ఏంటంటే ఈ స్వప్న జాగ్రత్త, స్వప్న స్థితి, సుషుప్తి, ఈ మూడు స్థితుల్లోనూ కూడా నీవు అన్నీ తెలుసుకుంటున్నావు సాక్షిగా ఉండి. ఆ స్థితిలో జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు కూడా ఉండు. అప్పుడు ప్రపంచంలో జరిగే కర్మలు అన్నిటిలోనూ ప్రమేయం కానీ ప్రలోభం కానీ ఉండకుండా నీవు సాక్షిగా ఉండడం అలవాటు అవుతుంది. అది పరమాత్మ యొక్క తత్వం అని చెప్తున్నాడు. సో విలక్షణమైన వానిలో అనుగతమైన నా తురీయ తత్వం అంటే అన్నింటినీ తెలుసుకుంటుంది కానీ దేంటోనూ అంటుకోవట్లే. ఆ తత్వంలో సుస్థిరంగా ఉండి ఈ బుద్ధి యొక్క బంధనం పరిత్యజించు. అంటే మనం బంధిస్తుంది కదా గుణాల్లోకి తీసుకెళ్ళే బుద్ధి, అవి వదిలేసి అప్పుడు గుణసహిత విషయము చిత్తము రెండు వెంట వెంటనే విడిపోతాయి. సో గుణాలతో కూడినటువంటి విషయాలు తర్వాత వాటిని అంటుకున్నటువంటి చిత్తం, ఈ రెండు విడిపోతాయి. విడిపోతే అక్కడ ఏమీ లేదు పరమాత్మ తప్ప. సో ఆ విధంగా అవుతుంది. తర్వాత ఈ బంధనం అహంకారకృతం. ఎక్కడి నుంచి వస్తుంది? నేను అనేటువంటి దాని వలన, ఆ నువ్వు దాన్ని పుట్టించుకోవడం, నేను నాది అనటం వలన ఈ బంధం వస్తుంది. మనందరం చెప్పుకుని ఎన్నోసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం. మనకి శరీరంతో బంధం ఎందుకు వస్తుంది? నేను అనుకున్నప్పుడు వస్తుంది. ఇదే ఆత్మ యొక్క పూర్ణతమ సత్యాన్ని, అఖండ జ్ఞానాన్ని, పరమానంద స్వరూపాన్ని కనుమరుగు చేస్తోంది. సో నేను అనే అహంకారం ఏదైతే ఉందో అది పరమాత్మ యొక్క పూర్ణతమ సత్యం. అంటే అది ఎల్లప్పుడూ పూర్ణం. పూర్ణస్య పూర్ణమాదాయ మనం చదువుతాం కదా, అది ఎల్లప్పుడూ పూర్ణంగానే ఉన్నది. దానిలోంచి వచ్చేవన్నీ పూర్ణమైనవే, అసంపూర్ణం ఏది ఉండదు. కాబట్టి అది నీ స్వరూపం అయి ఉంది ఆ జ్ఞానము. తర్వాత అఖండ జ్ఞానం ఎప్పుడు అంటే మనందరికీ జ్ఞానం ఇప్పుడు ఖండఖండాలుగా ఉంది. ఎట్లా? కాసేపు యోగంలో కూర్చున్నప్పుడు మనం జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తున్నాం, అవునా? అది విడిచిపెట్టి లేవంగానే ఆ జ్ఞానం ఖండమైపోయింది, మన పొట్టతిప్పలు మామూలు అజ్ఞానం మొదలైపోయింది. అంటే కొద్దిసేపు మాత్రమే మనం జ్ఞానంలో ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం, తర్వాత అది వదిలేసుకుని అఖండమైన అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాం. మన దగ్గర ఉన్నది ఏమిటి? వాడేమో అఖండ జ్ఞానం కావాలన్నాడు, మన దగ్గర ఉన్న అఖండమైన అజ్ఞానం. ఎప్పుడో కొద్దిసేపు మాత్రం తప్పక యోగంలో కూర్చున్నప్పుడు జ్ఞానార్జన కోసం ప్రయత్నం చేస్తున్నాం.
ఇది ఓకే. తర్వాత పరమానంద స్వరూపం అంటే ఎల్లప్పుడూ నిర్వికారంగా నిర్లిప్తంగా ఒక ఆనంద స్థితిలో వాడు ఉంటూ ఉంటాడు. ఎందుకని వాడికి ఏ కోరికలు లేవు. మనందరికీ దుఃఖం ఎందుకు కలుగుతుంది ఆలోచించండి. పలానాది కావాలనుకున్నాం, అది రాలేదు, ఏడు మొదలెడతాం. ఒకటి వచ్చింది, ఇంకో రెండోది రాలేదని ఏడుస్తున్నాం, లేదు పక్క అడుగుందని ఏడుస్తున్నాం. ఎప్పుడూ మనం ఏడవడమే సరిపోతుంది. ఆనందంగా మనం ఎప్పుడున్నానా? కొన్ని వందల కోట్లు ఉన్న వాళ్ళు కూడా దుర్మార్గం చేస్తున్నారు. నన్ను అడిగితే ఆనందంగా ఉన్నవాడు ఎవడంటే ఏ రోజు కూలి పని ఆ రోజు చేసుకుని సాయంత్రానికి ఇంత అన్నం వండుకుని తిని హాయిగా పడుకున్నవాడు, గుండె మీద చేసి పడుకుంటే వాడు తెల్లారుజాము నాలుగింటి వరకు లేవడు. వాడి కలలు రావు, రోగం రాదు, అన్నం అరక్కపోవడం ఉండదు, ఏమి ఉండదు. డబ్బు ఎక్కువ సంపాదించి కానీ నిద్ర ఎక్కువ పట్టదు, అది అనారోగ్యం అవుతుంది. తిన్న ఆహారం జీర్ణం కాదు. అర్థమైందా? అది తర్వాత కాబట్టి పరమాత్మ కనుమరుగు చేస్తున్నాయి. ఇది తెలుసుకుని భక్తుడు విరక్తుడై ప్రవర్తించాలి. సో భక్తి మార్గాన్ని ఎన్నుకున్నవాడు విరక్తుడై ఉండాలి. అర్థమైందా? మరి మన తత్వంలో చెప్పుకుంటాం కదా, నాదు గురుడు నన్ను యోగి కమ్మనేనే, యోగి కమ్మనేనే, విరాగి కమ్మనేనే, నాదు గురుడు నన్ను యోగి కమ్మనేనే. విరాగి అయితే నువ్వు కానీ నువ్వు నీకు యోగం రాదురా అయ్యా. అందుకని విరాగి అయి ఉండాలి. ఇంకను తన మూడు అవస్థలలో అనుసరణీయమై ఉన్న తురియ స్థితికి చేరి సంతా సంసార చింతనం త్యజించాలి. అంటే తురియ స్థితి ఇందాకని చెప్తూనే ఉన్నాను కదా, నాలుగో స్థితి అని చెప్పి, దానిలో నువ్వు ఉండడం అలవాటు చేసుకుంటే ఈ సంసార బంధనాలన్నీ రావు నాన్న. సాక్షిగా ఉండడం అలవాటు చేసుకుంటావు, అప్పుడు నువ్వు పరమాత్మను పొందడానికి అవకాశం వస్తుంది.